నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి, పల్లీ పకోడీ చేసుకుందాము. దీనికోసం నేను ఒక అరకప్పు శనగపిండి తీసుకున్నాను. అలానే ఒక పావు కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక చిన్న స్పూను గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. కలుపుకున్నాక అంతా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూద్దాము. వీలైనట్లు ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. దీనిలోనే బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా కలిపేసేయాలండి. మసాలా మొత్తం మనం వేసిన మసాలా అంతా పిండి అదంతా కలిసేట్టుగా బాగా కలపాలండి. తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఈ పల్లీలు కూడా ఇందులో వేసేసేయాలి. మొత్తం బాగా కలపాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలపాలండి. ఇది ఎక్కువ వాటర్ పట్టదు. కొంచెం నీళ్ళు ఎక్కువైనా అంతగా పలచగా అయిపోతుంది, గింజకి ఇది పిండి అంతా పట్టదండి. కొంతమంది దీనిలో ఫుడ్ కలర్ వేస్తారండి. మనం బయట బేకరీలో స్వీట్ షాప్లో తెచ్చే పల్లీ పకోడీ అయితే ఫుడ్ కలర్ వేస్తారండి. కానీ మనకి ఇంట్లో చేసుకునే దానికి ఫుడ్ కలర్ అవసరం లేదండి. ఈ పల్లీలు బాగా ప్రోటీన్ ఫుడ్ అండి. మటన్ కంటే కూడా పల్లీల్లో ఎక్కువ ప్రోటీన్ ఉందంట. ఈ తీసుకోవడం వల్ల మనం కొలెన్ క్యాన్సర్ రాకుండా చూసుకోవచ్చండి. అలాగే గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా రావటండి. మనం ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండేట్టుగా మనం మసాలాని కలుపుకోవాలండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి, హీట్ అవుతుంది. ఇది ఫ్లేమ్ తక్కువలోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే లోపల గింజంతా పచ్చిగా ఉంటుంది, పైనంతా మాడిపోతుంది. ఇలా ప్రతి గింజకు కూడా మసాలా పట్టేట్టుగా చూసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి. ఇది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, మనం చేసుకోవడానికి సింపుల్గా అయిపోతుంది. ఇంకా మిగిలిన పల్లీలు కూడా మొత్తం వేసేస్తానండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకుని వేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేయాలి. ఈ పల్లీలు బాగా బలమైన ఆహారం అండి, పిల్లలకి పెడితే బాగా ఇష్టంగానే తింటారు. చూస్తున్నారు కదండి, పకోడీ ఫ్రై అయింది. ఇప్పుడు తీసేస్తున్నాను.
వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి, పిండిగా ఉన్నప్పుడు కొంచెం ఫ్రై అయినాక తిప్పాలి. చూస్తున్నారు కదండి, పల్లీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మధ్యలో కరివేపాకు కూడా వస్తూ మంచి వాసన వస్తూ అట్లా ఉందండి. ఇది చాలా క్రంచీగా ఉన్నాయి. ఇవి తీసిన వెంటనే తింటేనట్లే మెత్తగా వస్తుందండి. ఇలా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసినట్లయితే 15 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.